మనం ఎక్కడ ఉన్నాం ప్యారిస్ ఏం చూసా ప్యారిస్ లో ఎయిఫిల్ టవర్ నీకు ఈఫిల్ టవర్ కానీ ఇంపార్టెంట్ చూపిస్తా ప్యారిస్ మనదేవురు గాంధీశాల మన క్యాపిటల్ పేరేంటి అమరావతి రెండు దేనికి ఫేమస్ బుద్ధుడు ఆ బుద్ధుడు రిమైన్స్ నీకు పారిస్ మ్యూజియం లో చూపిస్తా అదే ఉంది ఇక్కడ ఇంకా అది ఎలా తీసుకొచ్చారు నైన్టీన్ ట్వంటీ త్రీ లో తీసుకొచ్చారు అవును సో ఆ శిల్పాలన్నీ ఇక్కడ ఒక మ్యూజియం లో ఉన్నాయి मेरे इंडियन म्यूजियम गुइमेट गुइमेट का है आर यू एक्साइटेड टू सी आ है कैसे लेट्स गो इधर गुइमेट म्यूजियम ओके दूसरा हाँ ये जानता कौन-कौन चुचें द जानता डिफरेंट डिफरेंट एशियन कंट्रीज में चुचनी अहां ओके ओनली एशियन कंट्रीज़ द इंग्लैंड ఇవన్నీ చూడు అది బుద్ధుడు లార్జెస్ట్ బుద్ధ సో ఇప్పుడు నువ్వు నీకొక సర్ప్రైజ్ చూపిస్తాను నేను దా నీకు ఎలా తెలుసు ఇది డైరెక్ట్ నేను ఆల్రెడీ వచ్చాను కాబట్టి వచ్చానా నేను టూ థౌసండ్ థర్టీన్లో వచ్చాను సి ఇట్రా నీకు పేరు చూపిస్తాను ఇక్కడ చదువు ఏంటిది గంటసాల లస్ ఆంధ్రప్రదేశ్ జస్ అమరావతి జస్ చూడు ఇది గంట నుంచి తీసుకొచ్చారు నైన్టీన్ ట్వంటీ టూ లో ఆహా ఇది ఒకటి ఇదిగో ఇక్కడ చూడు ఇది నాగార్జున కొండ టు అమరావతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఓకే ఇది కూడా నాగార్జున కొండ అక్కడ నుంచి ఇన్ని ఇంకోటి చూపిస్తాను ఘంటసాలది ద రియల్ బుద్ధ యాజ్ ఇటీ కొంచెం బ్రేక్ అయింది అవును ఇది అవర్ సాయిల్ ఇన్ పారిస్ మ్యూజియం ఓకే అగైన్ ఇక్కడ చూడు ఇది గోలి ఇవన్నీ కూడా ఇండియా అమరావతిలో దొరికింది అమరావతి ఏంటి ఇప్పుడు అవర్ క్యాపిటల్ ఈ స్టాచ్యూ ఇది వచ్చి ఈ స్కల్ప్చర్ అమరావతి నుంచి తీసుకొచ్చారు ఇక్కడికి ఓకే అమరావతి పక్కన ఏముంది మళ్ళీ అమరావతి ఎంత ఫేమస్ బుద్ధిజంకి ఇదంతా బుద్ధుడి స్టోరీస్ అన్ని కూడా ఇలా స్ట్రక్చర్స్ లో చెక్కారు ఇది కూడా ఇది అమరావతి చూడు ఇదేంటో తెలుసా నీకు తెలుసు కదా బుద్ధుడిది బుద్ధుడు ఒక రోజు రాత్రి వాళ్ళు వెళ్ళిపోతా ఉంటాడు కదా సో ఈ బికమ్ యోగి సో అప్పుడు వీళ్ళందరూ ఇది గుర్రం దీని పేరు కంటక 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 మన ఊరి పేరు ఏంటి మన ఊరు పేరు ఈ గుర్రం పేరు మీద వచ్చింది కంటక శైల కంటక శైల ఘంటసాల అయింది ఓవర్ ఎ పీరియడ్ ఆ గుర్రం మీద బుద్ధుడు వెళ్ళిపోతాడు అనమాట ఒక రోజు రాత్రి సో ఆ గుర్రపు ఇవి ఉంటాయి కదా ఫుట్ ెక్కలు అంటారు వీటిని తెలుగులో అది శబ్దం రాకుండా ఆ పని వాళ్ళందరూ అలా మోస్తారు ఇది బుద్ధుడి హిస్టరీలో చాలా ఫేమస్ వృత్తాంతం ఇది మోస్ట్ ఫేమస్ ఇది అన్ని చోట్ల బుద్ధిజం ఉన్న ప్రతి చోట్ల నీకు స్ట్రక్చర్ ఉంటుంది ఓకే అయిందా ఇదిగో ఇది ఒకటి గణసాలు చూసావా ఎన్ని ఎన్ని శిల్పాలని ఘంటసాలి ఇక్కడ ఒకటి ఉంది మళ్ళీ ఇదిగో ఇది మెయిన్ అమరావతి స్థూపం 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 ఇలా ఉంటుంది ఇది ఎక్కడ ఇది నాగార్జున కొండ నాగార్జున కొండ ఇవన్నీ నాగార్జున కొండ సో అమరావతి నాగార్జున ఘంటసాల ఇంకా తీసుకురాలా ఇండియాలో ఇంకా ఉన్నాయి ఇప్పుడు మన ఘంటసాలలో ఒక మ్యూజియం ఉంది కదా అది మన డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ బుద్ధిస్ట్ మ్యూజియం అందులో చాలా సర్చస్ నేను చూపించాను కదా ఘంటసాల వెళ్ళినప్పుడు స్థూపం దగ్గర స్థూపం ఎదురుగుండ మ్యూజియం ఉంది కదా అక్కడ ఉన్నాయి కొన్ని ఇవన్నీ ఏంటంటే నైన్టీన్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఆ టైంలో మన వాళ్ళకి తెలియక వీళ్ళకి ఇచ్చేసారు అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ ఇయర్స్ ఏదో మరి మా ఆయన వాళ్ళు ఎలా తీసుకొచ్చారో తీసుకొచ్చారు షిప్లు మళ్ళీ ఎవరు తీసుకొచ్చారు ప్రియల్ అని చెప్పి అప్పుడు ఏంటంటే పారిస్ నుంచి అందరూ ఇండియా ట్రావెల్ చేస్తూ అక్కడ దొరికిన కూడా కలెక్ట్ చేసుకొచ్చేవాళ్ళు ఇలా ఆర్టిస్టిక్ పీపుల్ కదా సో దే ఆర్కియాలజీ ఇంట్రెస్టెడ్ అబౌట్ ద హిస్టరీ సో వాళ్ళందరూ ఈ స్ట్రచర్స్ అన్ని ఇండియా నుంచి తీసుకొచ్చి అక్కడ ప్రిజర్వ్ చేశారు మోస్ట్ ఆఫ్ బుద్ధ ఉంది హిందూయిజం ఉంది అక్కడ లార్డ్ శివా ఉంది తమిళనాడు బీహార్ అందరూ ఉన్నారు బట్ మనకి మనం అమరావతి నుంచి వచ్చాం కాబట్టి మనం ఘంటసాల నుంచి వచ్చాం కాబట్టి దిస్ వి ఆర్ ఇంట్రెస్టెడ్ ఇప్పుడు మన ఘంటసాల్లో పొలం దున్నుతుంటే అంటే బయటపడతాయి ఇలాంటి ఎక్కడెక్కడ ఇంకా ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి ఇంకా డిస్కవర్ చేయలేదు ఇంకా డిస్కవర్ చేయలే చాలా ఉన్నాయి నువ్వు స్తోపం దగ్గర చూసావు కదా మన బుద్ధ స్తోపం ఉంది కదా ఘంటసాలలో మన ఇంటి పక్కన సో సేమ్ అందులో కూడా ఉన్నాయి ఇంకా సో అది హిస్టరీ ఇది కూడా అమరావతిలో దొరికింది అమరావతి ఈయన పైన పడగ ఉంది కదా లెట్స్ రెడీ హియర్ నాగరాజ సో ఇప్పుడు ఏం ఏమర్థమైంది ఆ స్కల్ప్చర్స్ అన్ని ఇండియా నుంచి కానీ వేరే వాళ్ళ లెస్కొచ్చేసి అవన్నీ అలా అవును సో డిస్కవరీ గుడ్ బాయ్